అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. టెట్ హాల్ టికెట్లు అయితే విడుదల కావడం జరిగింది. నిన్న 12 గంటల వరకు అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని వెయిట్ చేశాను, అయినప్పటికి కూడా రాలేదు. కానీ నిన్న మరి 12 తర్వాతనో లేదంటే ఎర్లీ మార్నింగ్ పెట్టినట్టున్నది. లేచి చూస్తే మాత్రం ఇక్కడ హాల్ టికెట్లకు సంబంధించినటువంటి ఐకాన్ అనేటువంటిది యాక్టివేట్ కావడం జరిగింది. మొత్తానికైతే హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతున్నది. అయితే మొబైల్ ఫోన్లో మాత్రం హాల్ టికెట్స్ అనేటువంటివి డౌన్లోడ్ అవ్వట్లేదు. ఫోన్ని అడ్డంగా పెట్టి ఒకసారి ట్రై చేయండి, అయినప్పటికీ కూడా ఓపెన్ కావట్లేదు. ఖచ్చితంగా మనం ఆన్లైన్ సెంటర్కి వెళ్ళాల్సిందే కాబట్టి ఆన్లైన్ సెంటర్కి వెళ్ళేసి డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ దగ్గర కంప్యూటర్ కానీ లేదంటే ల్యాప్టాప్ కానీ ట్యాబ్ కానీ ఉంటే వాళ్ళని ఓపెన్ చేసి పంపించమనండి. ఆ రకంగా కూడా చూసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ ఆన్లైన్ సెంటర్కి వెళ్ళేసి ఎట్లాగో డౌన్లోడ్ చేసుకోవడమే కాబట్టి డౌన్లోడ్ చేసుకొని పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీరు అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిందంటే మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ అనేటువంటి దానిపైన క్లిక్ చేస్తే ఈ రకంగా మనకు క్లిక్ చేసుకుంటే ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ వస్తుంది. ఫస్ట్ జనరల్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేయాలి, జేఎన్తో స్టార్ట్ అవుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ పైన మీరు క్లిక్ చేసింది అనుకోండి, హాల్ టికెట్ అనేటువంటిది మనకు ఓపెన్ అవుతుంది. హాల్ టికెట్ అనేటువంటిది ఈ రకంగా ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే మనకు సంబంధించినటువంటి షిఫ్ట్, టైమ్ అండ్ డేట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఏ ఎగ్జామ్కు మనం అపియర్ అవుతున్నాము, మనకు సంబంధించిన మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఏంటి అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత పేపర్ 1 పేపర్ 2కి సంబంధించి రాస్తున్నారా, దానికి సంబంధించిన సెంటర్ డీటెయిల్స్, మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేటువంటివి ఇక్కడ ఉంటాయి. క్లియర్గా ఒకసారి చూసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేటువంటి అంశం పైన. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి కింద ఇచ్చారు. దాదాపుగా మనకు 17 ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. అన్నీ క్లియర్గా చదవండి. దాదాపుగా 2 గంటల ముందే మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా సపరేట్ వీడియో రూపంలో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఒక ప్రధానమైనటువంటి అంశం కనుక చూసుకుంటే ఇక్కడ మనకు అఫీషియల్ సైట్లోనే క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ చూడొచ్చండి. Due to technical reasons, candidates appearing for the exams held on 11th January 2025 morning session and 20th January 2025 morning and afternoon sessions will not be able to download their hall tickets now. Their hall tickets will be available for download from 28th December 2024. వీళ్ళు మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదండి. మీరు కంప్యూటరు, ట్యాబు లేదంటే ల్యాప్టాప్ ఇందులో ఓపెన్ చేసినా మీ యొక్క హాల్ టికెట్లు అనేటువంటివి ఓపెన్ అయితే కావు సమ్ టెక్నికల్ రీజన్స్ వల్ల. అయితే మీకు సంబంధించిన హాల్ టికెట్స్ అనేటువంటివి 28 డిసెంబర్ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఇది అఫీషియల్ వెబ్సైట్లోనే ఇచ్చినటువంటి ఒక నోట్ పాయింట్గా మనం చూసుకోవచ్చు. ఈ అంశాన్ని గుర్తించండి. అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకునేటువంటి లింక్ అనేటువంటిది మీకు అందుబాటులో వస్తాను. అక్కడ నుంచి డైరెక్ట్గా అది ఓపెన్ చేసిందంటే జర్నల్ నెంబరు, దాని తర్వాత మీకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్, ప్రొసీడ్ పైన క్లిక్ చేసుకుంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొబైల్ ఫోన్లో మాత్రం ఓపెన్ అవ్వట్లేదు. అనవసరంగా ఓపెన్ చేసి ఆ ఎర్రర్ మెసేజ్ వస్తే మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇక్కడ మరొక ఇబ్బంది ఏంటంటే పేపర్ 1కు వేరువేరుగా ఎగ్జామ్స్ ఉన్నాయి, పేపర్ 2కు వేరువేరుగా ఎగ్జామ్స్ ఉన్నాయి. రెండు ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళకైతే కొంత ఇబ్బంది అవుతుంది. అంటే ఇప్పుడు వరంగల్ సెంటర్ పెట్టుకున్న వాళ్ళు రెండుసార్లు వరంగల్ పోయి రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. అంటే వెంట వెంటనే ఉంటే ఏం కాదు, కానీ ఇక్కడ గ్యాప్లు అనేటువంటివి చూస్తున్నాం కాబట్టి కొంత అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ అంశంలో కూడా అసలు విద్యాశాఖ అధికారులు ఆలోచిస్తే బాగుండేది, మరి గతంలో లాగా పెడితే బాగుండేది, కానీ ఇప్పుడైతే ఆ రకంగా పెట్టలేదు. తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే టెట్ DSCకి సంబంధించి గతంలో చాలా లైవ్ టెస్టులు, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీకు అందించడం అయితే జరిగింది. టైం అనేటువంటి తక్కువగా ఉన్నది కాబట్టి చాలా క్లాస్ అనేటువంటివి, చాలా ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్తో ప్రతి అంశాన్ని వివరిస్తూ మీకైతే గతంలో 4 సంవత్సరాల నుంచి అయితే మీకు వీడియోస్ అనేటువంటివి అందించడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా మీకు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి ఐకాన్ పైన మీరు క్లిక్ చేసిండ్రనుకోండి, ఈ రకంగా home, videos, shorts, live, playlist ఈ రకంగా కనిపిస్తాయి. ఇక్కడ చూసుకుంటే ప్లేలిస్ట్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిందంటే ఈ రకంగా మీరు అన్ని వీడియోస్ అనేటువంటివి చూడడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇప్పుడు టైం తక్కువగా ఉన్నది కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఉపయోగకరంగానే ఉంటాయి. ఇక్కడ సైకాలజీకి సంబంధించి గతంలో 2022లో దాదాపుగా 30కి 30 ప్రశ్నలు అనేటువంటివి మనం చేసినటువంటి డైలీ లైవ్ టెస్ట్ల నుంచి అయితే కవర్ కావడం జరిగింది. కాబట్టి ఆ రకంగా క్వాలిటీగా మీకు గతంలో కంటెంట్ అనేటువంటిది అందించాను. ఈ రోజు నుంచి మళ్ళీ రెగ్యులర్గా క్విక్ రివిజన్ వీడియోస్, చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ అంతా కూడా ఇక వస్తూనే ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు మీరు ఇవైతే చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఇవి మీకు ఉపయోగకరంగా ఉంటాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలుగు మెథడాలజీ కానీ, సైకాలజీ, దాని తర్వాత కంటెంట్ పరంగా క్లాస్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. అన్నీ ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా రెగ్యులర్గా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మన గ్రూప్స్ ద్వారా మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా ఇంకెవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి కరెంట్ అఫైర్స్ చాలా ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఈ రకంగా మనకి ఒక లింక్స్ మొదటి మెసేజ్ రూపంలో పిన్ చేసి పెడతాను. రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. యాప్లో కూడా మీకు ప్రీవియస్ పేపర్స్, ఫ్రీ మెటీరియల్స్ అనేటువంటి అప్లోడ్ చేస్తున్నాను. సెక్షన్ ఉంటుంది సపరేట్గా. మీరు యాప్ ఓపెన్ చేసిందంటే ఐకాన్ కనిపిస్తుంది, టెట్ DSC free material అని, టెట్ DSC free టెస్ట్లు అని. ఆ ఫ్రీ టెస్ట్లో కూడా మీకు 4 టెస్ట్లు అనేటువంటి అందుబాటులో ఉన్నాయి. అవి కూడా ఫ్రీగానే రాసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ చూసుకుంటే మనకు టెట్కి సంబంధించినటువంటి పేపర్ 1, 2 సిలబస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నది. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మన యొక్క గ్రూప్స్ యొక్క links, Telegram group, WhatsApp group ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా మీరు ఫ్రీ కంటెంట్ అనేటువంటిది పొందొచ్చు. అయితే ఇక్కడ మొత్తం ఇప్పటివరకు 50 టెస్టులు అనేటువంటి మనము నిర్వహించేటువంటి సందర్భంలో 45 కంప్లీట్ అయ్యాయి, ఇంకా 5 పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు రాసుకోవాలి అనుకుంటే ఆ కాన్సెప్ట్ పైన మీకు అవగాహన ఉందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే కేవలం 99 రూపీస్లోనే అన్ని టెస్టులు రాసుకునే విధంగా మన యాప్లో మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. క్లియర్గా ఒకసారి చూసుకోండి. ఫ్రీ టెస్టులు కూడా ఉన్నాయి, వాటిని కూడా రాసుకోవచ్చు. వాటి తర్వాత అవి నచ్చితే అన్ని రాయాలనుకుంటే కూడా రాసుకోవచ్చు. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలకు నేడు సెలవు. ఇక్కడ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందినటువంటి నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలకు శుక్రవారం సెలవు ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వారం రోజుల పాటు సంతాప దినాలు పాటించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి గురువారం రాత్రి జారీ చేసినటువంటి ఆదేశాలలో పేర్కొనడం జరిగింది. వారు జారీ చేసినటువంటి ఆదేశాలను కూడా మనం ఇక్కడ క్లియర్ కట్గా చూడొచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉపాధి హామీ కార్డు నుంచి అంటే చాలా చారిత్రాత్మకమైనటువంటి ఎన్నో పథకాలు మన్మోహన్ గారి హయాంలోనైతే రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఒక ఆర్థిక మేధావి, అందరికీ తెలిసినటువంటి అంశమే. కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం అనేటువంటిది కొంత బాధాకరమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయనకు మన ఛానల్ తరఫున కూడా మన నివాళి అనేటువంటిది అర్పిస్తున్నాము. ఈ నేపథ్యంలోనే ఈరోజు సెలవు అనేటువంటిది ప్రకటించడం అయితే జరిగింది. ఇక్కడ నెక్స్ట్ అంశం చూసుకుంటే కొత్తగా 13,000 కొలువులు వివిధ శాఖల్లో సర్దుబాటు అయినటువంటి వీఆర్ఓ, వీఆర్ఏలు తిరిగి గ్రామ పరిపాలనా అధికారులుగా నియామకం. రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాల్లో కొత్తగా 13,000కు పైగా ఉద్యోగ ఖాళీలు అనేటువంటివి ఏర్పడనున్నాయి. ఇందులో ప్రతి గ్రామానికి ఒక పాలనాధికారిని అయితే నియమించాలని సర్కార్ అయితే నిర్ణయం తీసుకోవడంతో దాదాపుగా 12,000కు పైగా కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా మరో 1000కి పైగా సర్వేయర్ పోస్టులు అనేటువంటివి యాడ్ కానున్నాయి. ఈ మేరకు త్వరలోనే కొత్త పోస్టులను క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇవ్వనుంది. గ్రామ పరిపాలనాధికారి పోస్టుల్లోకి వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టులు రద్దయి ఇతర శాఖల్లోకి వెళ్ళినటువంటి వారిని నియమించేందుకైతే ప్రభుత్వం కసరత్తు అనేటువంటి మొదలుపెట్టింది. వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టులను గత ప్రభుత్వం రద్దు చేసి దాదాపుగా 22,000కు పైగా వీఆర్ఓ, వీఆర్ఏలను 37 శాఖల్లో వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. ఇందులో నుంచే అర్హత కలిగినటువంటి వాళ్ళకి సంబంధించి 12,000 మందిని గ్రామ పరిపాలనా అధికారులుగా తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నది. వీరు ఆయా పోస్టులకు వెళ్తే ప్రస్తుతం వారు పనిచేస్తున్నటువంటి పోస్టులు మళ్ళీ ఖాళీగా ఉన్నాయి. ఇందులో ప్రమోషన్లు, పోస్టులు మినహాయించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అన్నీ కూడా ఖాళీలు గుర్తించాలని, ఆ మేరకు ఖాళీ పోస్టులని నోటిఫై చేయాలని ఆయా శాఖలకైతే ఆర్థిక శాఖ స్పష్టం చేసినట్లయితే తెలుస్తుంది. కేవలం గ్రామ పరిపాలనాధికారి పోస్టులే కాకుండా ప్రస్తుతం 1000కి పైగా సర్వేయర్ పోస్టులకు కూడా వీఆర్ఓ, వీఆర్ఏల నుంచి అయితే తీసుకోవాలని అనుకుంటున్నది. దీంతో సర్దుబాటు అయినటువంటి శాఖల నుంచి మరొక 1000కి పైగా రెవెన్యూ సర్వే శాఖకు సంబంధించి వెనక్కి వస్తారు. దీంతో అక్కడ కూడా కొన్ని ఖాళీలు అనేటువంటివి ఏర్పడతాయి. అయితే వారసత్వ వీఆర్ఏలకు సంబంధించినటువంటివి కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదే సమయంలో కొత్త మండలాల్లో సిబ్బంది నియమించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. దీంతో ఆయా మండలాల్లోనూ వచ్చేటువంటి పోస్టులు కూడా మనకు ఛాన్స్ అయితే మొత్తంగా 13,000కు పైగా కొత్త ఖాళీలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు అనేటువంటి చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు వీటికి రావడానికి అయితే నోటిఫికేషన్ అవకాశం అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే కొత్తగా మనకి ఇక్కడ పోస్టులు క్రియేట్ చేసేటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆల్రెడీ ఖాళీలు అయినాయి కాబట్టి ప్రభుత్వం కనుక చూసుకుంటే ఉద్యోగాలకు సంబంధించిన అంశాలపైన చిత్తశుద్ధితో ఉన్నది కాబట్టి అతి త్వరలో మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తంగా కొత్తగా 13,000 కొలువులు అనేటువంటివి రాబోతున్నాయి. ఇక నెక్స్ట్ గ్రూప్ 1 ఫలితాలకు లైన్ క్లియర్, రిజర్వేషన్లు తేలే వరకు వెల్లడించొద్దని అభ్యర్థుల పిటిషన్లు, అభ్యర్థులను కొట్టివేసినటువంటి హైకోర్టు, రిజల్ట్స్పై ఆస్పరెంట్స్లో ఉన్నటువంటి ఉత్కంఠ. అంటే గ్రూప్ 1 ఫలితాలకు లైన్ క్లియర్ అయింది. జీవో నంబర్ 29 రిజర్వేషన్ల అంశం తేలే వరకు పరీక్షా ఫలితాలు ప్రకటించవద్దని పలువురు అభ్యర్థులు వేసినటువంటి పిటిషన్లు హైదరాబాద్ కోర్టు అయితే హైకోర్టు అనేటువంటిది గురువారం కొట్టివేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఫలితాలు ఇవ్వడానికి ఇక ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.